వికాస్, సరే కానీ ఇంకా ఇల్లు వస్తుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా ఉమా నువ్వు. మహి ఉమలు ఇద్దరూ అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉండగానే వికాస్, ఏంటి ఇద్దరు అలా చూస్తున్నారు? అమ్మ గురించి చెప్పా. మహి, రేయ్ నిన్ను మా అత్త అంత చెడ్డగా ఏమి ఉండరులే, పాపం అందరూ తన్ని అపార్థం చేసుకుంటున్నారు. వికాస్, సరే కానీ ఇక వెళ్దామా? మహి, హా. ఉమా ఒక్క నిమిషం. ఏంటండి? మహి, అత్తయ్య కోపంలో ఒక మాట అన్నా నువ్వేమనుకోకు ప్లీజ్. హా, అలాగే అండి. మహి, సరే పద. అదేంట్రా నువ్వు అక్కడున్నావు, ఏమైంది? ఏమైందా? మీరు కారులో ఏదో మాట్లాడుకుంటూ ఉంటే నేను ఎందుకు అని ఏడ్చావులే నువ్వు నీ మాటలు, పద. వికాస్, మహి మీరు వెళ్తూ ఉండండి, డిక్కీలో కొన్ని థింగ్స్ ఉన్నాయి, అవి దింపొస్తా. ఆ సరే పద ఉమా, ఆ బ్యాగ్ ఇవ్వు. అప్పుడే ఇంట్లో నుండి బయటకు వస్తున్న కావ్య మహిని చూసి బావా అనుకుంటూ వచ్చి హగ్ చేసుకుని, ఏంటి బావా ఒక ఫోన్ కూడా లేదు, ఎంత అమ్మ మాట్లాడకపోతే నువ్వు కూడా మాట్లాడవా నాతో? అలాంటిదేం లేదు కావ్య, కొద్దిగా వర్క్ అందుకే. అవును నీ స్టడీస్ ఎలా ఉన్నాయి? అయిపోయాయి, ఇంకొక సెమిస్టర్ అంతే. కావ్య తను ఉమా, నీకు తెలుసుగా? తెలుసు బావా, తను తెలియకపోతే ఎలా నాకు? ఏంటి కావ్య నువ్వు అలా మాట్లాడుతున్నావు? అవును బావా, తను మిస్సెస్ ఉమా మహేశ్వర్ కదా. హలో అక్క, మరీ అంతలా చూడకు, జస్ట్ జోక్ చేసా అంతే. అయినా నీకు చాలా చాలా thanks బావ నుండి నన్ను తప్పించినందుకు. మహి, ఏంటి కావ్య నువ్వు అనేది? నీ నుండి అక్క నన్ను తప్పించిందని చెప్పా. ఎలా ఉన్నావు అక్క? పెళ్ళిలో చూసిందే నిన్ను. బాగున్నా కావ్య. సరే పదండి లోపలికి వెళ్దాం. అమ్మా అమ్మా అమ్మా, మహి బావ వచ్చాడు, ఎక్కడున్నావు? ఏంటే మహి వాళ్ళు వచ్చారా అనుకుంటూ హాల్లోకి వచ్చింది. అత్తయ్య ఎలా ఉన్నావు? నేను బాగున్నా, నువ్వేంటి అలా చిక్కిపోయావు, మొహం పీలగా అయిపోయింది, ఏంటి ఇలా తయారయ్యావు? కావ్య, అమ్మ నీ కళ్ళు సరిగానే పనిచేస్తున్నాయా? బావ అప్పటికంటే ఇప్పుడే బాగున్నాడు. అత్తయ్య, తను ఉమా, నా భార్య. ఉమా ఇద్దరు కాళ్ళకి దండం పెట్టారు. తులసి, లే మహి, చాలా చాలా సంతోషంగా పిల్లా పాపలతో నీ జీవితం సుఖంగా ఉండాలి. ఉమా వైపు చూసి సంతోషంగా ఉండు. సరే కావ్య, వెళ్ళి వికాస్ గది చూపించు, వెళ్ళు. మహి ఫ్రెష్ అయ్యి రాపో, టీ పెట్టి ఇస్తా. ఆ సరే అత్తయ్య. ఉమా పద. కావ్య, బావారా, వికాస్ గది అక్కడుంది అనుకుంటూ మాట్లాడుకుంటూ గది వైపు వెళ్తుంటే ఉమని, ఇదిగో అమ్మాయి ఇలా రా. ఏంటి పిన్ని గారు? తులసి, పిన్న పిన్ని ఎవరు నీకు? దారిన పోయే వాళ్ళతో వరుసలు పెట్టి పిలిపించుకోవడం నాకు ఇష్టం ఉండదు, నీలాగా ఎవరితో అంటే వాళ్ళతో.
అప్పుడే అక్కడికి వచ్చిన వికాస్, అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు? తను మహి భార్య, అంటే ఇంటికి ఆడపిల్ల కదా. నువ్వు దారిన పోయే వాళ్ళతో అంటున్నావు. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అసలు? తులసి, నాకు బాగానే అర్థమవుతుంది. ఈ అమ్మాయి లేకుంటే ఇప్పుడు కావ్య మహి భార్యగా ఉండేది. మహి కావ్య దగ్గరుండి పెళ్లి జరిపించేవారు. నీకే బాధ ఉండకపోవచ్చు, కానీ నాకు బాధగా ఉంటుంది. నా కూతురు ఉండే స్థానంలో వేరెవరో ఉంటే నేను చూసి ఎలా ఉండగలను? అయినా నేను తనని రమ్మని పిలవలేదే, తనే వచ్చింది. అమ్మ ఇక ఆపుతావా నువ్వు? అమ్మా నువ్వు వెళ్ళు, ఏమనుకోకు. పర్లేదులే అన్నయ్య. అమ్మ నువ్వు ఇలా అంటే ఆ అమ్మాయి ఎంత బాధపడుతుంది చెప్పు. బాధపడాలి అనేగా అనేది. నేనెంత బాధపడి ఉంటా అదెవరు అర్థం చేసుకోరేంటో. దేవుడా కొద్దిగా అమ్మకి మంచి బుద్ధి ఇవ్వు. కావ్య, రా అక్క, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? రా ఇలా కూర్చో. ఎవరిని వెతుకుతున్నావు? ఓ భావన, ఆయన స్నానం చేయడానికి వెళ్ళాడు. అదేం లేదు, ఊరికే గది చూస్తూ ఉన్నా. అవునా, నేను భావను అనుకున్నా. కావ్య, అక్క ఒకటి చెప్పనా? బావ ముందు నన్ను పెళ్లి చేసుకోనని చెప్పినప్పుడు అదెవరో అమ్మాయి కోసమని చాలా బాధపడ్డా. ఎంత అంటే అసలు చిన్నప్పటి నుండి అమ్మ నాకు బావకి పెళ్ళి అంటుంటే ఎంత సంతోషంగా ఉండేదో. బావ కూడా నాతో చాలా క్లోజ్గా ఉండేవాడు. అలా ఉన్న బావ ఎవరో అమ్మాయి కోసం నన్ను వద్దనేసరికి ఆ ప్రేమించిన అమ్మాయి మీద చాలా కోపం వచ్చింది నాకు. కానీ బావ వచ్చి నాకు చెప్పినప్పుడు అనిపించింది అమ్మాయి ఎవరో చాలా లక్కీ అని. అవునా, ఏం చెప్పారు? కావ్య, అబ్బా నీకేం తెలియదా? లేకపోతే నా మాటల్లో నీ మీద ఉన్న ప్రేమను తెలుసుకోవడానికి ఉబలాట పడుతున్నావా? చెప్పు కావ్య, ఏం చెప్పాడు? అదా బావ నాతో, చూడు కావ్య, నేను ఎప్పుడూ నిన్ను అలా చూడలేదు. అది కాక నేను ఒక అమ్మాయిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. తనతోనే నా జీవితం. ఒకవేళ నువ్వు బాధపడుతున్నావని లేక అత్తయ్య బాధపడుతుందని నేను నిన్ను చేసుకున్నా నేను మాత్రం నిన్ను ఎప్పటికీ నా భార్యగా స్వీకరించను, స్వీకరించలేను కూడా. ఇంకా ఇప్పుడు చూసుకున్నంతగా కూడా పెళ్ళయ్యాక చూసుకోలేను. నా జీవితంలో నేను ప్రేమించిన అమ్మాయికి తప్ప మరొకరికి చోటు లేదు, ఉండదు కూడా. ఇక నీ ఇష్టం, నువ్వే అత్తయ్యకి నచ్చజెప్పు అని చెప్పినప్పుడు అర్థమైంది తను నిన్ను ఎంత లవ్ చేస్తున్నాడో. నిజంగా నువ్వు చాలా లక్కీ అక్క. అవును, నేను చాలా లక్కీ. ఏంటి ఆలోచిస్తున్నావు అక్క? ఏం లేదు. సరే నేను వెళ్ళి టీ తెస్తాను, పద నేను కూడా వస్తా. సరే అక్క. అయినా మీ శ్రీవారు స్నానంకి వెళ్ళి వచ్చేలోగా చాలా టైం పడుతుందిలే, నువ్వు ఇక్కడుండి ఏం చేస్తావు, పద. అయితే అందరూ ఉంటారు, వాళ్ళని నీకు పరిచయం చేసినట్టు కూడా ఉంటుంది. హా, అమ్మా టీ పెట్టు అక్కకి, నేను ఇప్పుడే వస్తా. ఏంటమ్మాయి టీ నేను నీకు పెట్టి ఇవ్వాలా? అయ్యో కావ్య ఏదో అలా అంది, నేను పెడతాలేండి, మీరు పక్కకు జరగండి. ఆ పెట్టు, అక్కడున్న గిన్నె తీసుకో. ఆ సరే. హమా ఏంటిది చాలా వేడిగా ఉంది, ఏంటి చేతులు కాలాయా, బాధగా ఉందా?
తులసి, మరి చిన్నప్పటి నుండి ఎన్ని ఆశలు పెట్టుకొని మా అన్న చెల్లి బంధం మహి కావ్యల పెళ్లితో ఎప్పటికీ విడిపోకుండా నా కూతురు నా అన్న ఇంట్లో సంతోషంగా ఉంటుంది అనుకున్నా. నువ్వు నాకు వచ్చి నాకు నువ్వు వచ్చి చేసావు చూడు, ఆ బాధ కంటే ఇదేమీ ఎక్కువ కాదులే. చూసింది చాలు కానీ వెళ్ళి టీ పెట్టు. ఇదేంటే నిన్ను ఇంకా ఎలా అవమానిస్తానో చూడు. అయినా నువ్వు నన్ను ఏమీ అనవులే, నాకు తెలుసు. మహి నిన్ను సైలెంట్గా ఉండమని చెప్పుంటాడని. వాడికి నేనంటే అంత ఇష్టం. టీ తీసుకోండి. బయట ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వు. ఇచ్చాక అక్కడ టిఫిన్ చేయడానికి పెట్టినవన్నీ తీసుకెళ్ళి బయట పెట్టు. సరే అండి. అక్క నువ్వేంటి ఇవి చేస్తున్నావు? అక్కడ పెట్టి నువ్వురా. కావ్య, అన్నీ పెట్టేశాలే, అయినా నువ్వెందుకు చేస్తున్నావు? నాకు తెలుసు నీ మీద కోపంతో అమ్మ చెప్పింది కాదు. అమ్మని కావ్య, పిన్ని ఏం చెప్పలేదు, నేనే చేసా వదిలే. ముందు టీ తాగు, అక్కడుంది. సరే కానీ నువ్వేం ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదులే, సరేనా? అలాగే. అక్క వెళ్ళు, బావ స్నానం చేసి ఉంటాడు, నువ్వు రెడీ అయ్యిరా. సరే. మహి, ఏంటి ఉమా, మా అత్తయ్య నిన్ను అసలు రానివ్వలేదు కదా? నాకు తెలుసు తను చాలా మంచిది, అందులో నువ్వు నా భార్య అంటే అదే వాళ్ళ దృష్టిలో, అందుకే నిన్ను అంత బాగా చూసుకుంటుంది. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ తిందాం. ఈలోపు నేను వెళ్ళి టీ తాగుతూ కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా, అవసరం ఉంటే పిలువు. ఉమా, అలాగే. అసలు నేను పోయిన జన్మలో ఖచ్చితంగా ఏదో ఒక పాపం చేసుంటా, అందుకే ఇలా ప్రతిసారి అందరి దృష్టిలో నేనే దోషిగా మిగులుతున్నా. అసలు నా జీవితమే ఎందుకు ఇలా అని నేను అనుకుంటూ ఉంటే ఆ పిన్ని నేను ఎక్కడ మహితో సంతోషంగా ఉన్నానని నన్ను నా మొహం మీదనే అన్ని మాటలు అంటూ ఉంటే ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. రాను రాను నాకు ఇవన్నీ అలవాటైపోతున్నాయిలే, ఏం చేస్తాం. అక్క ఏం చేస్తున్నావు అసలు బయటికి రాకుండా? అక్క నువ్వు ఇలా హెయిర్తో చాలా చాలా బాగున్నావు. అవునా? అందుకు పో బావ నీకు పడిపోయింది. అవునవును, నాకు అదొక్కటే తక్కువ. పద వెళ్దాం. అక్క చాలామంది వచ్చారు బంధువులు. ఉండు జడ వేసుకుని వస్తా, త్వరగా రా, అందరూ వస్తున్నారు, బాగా సందడిగా ఉంటుంది. పద వెళ్దాం. ఉమ కిందికి వెళ్ళగానే కావ్య తనకు అందరినీ పరిచయం చేసి అందరూ టిఫిన్ చేసి మళ్ళీ మధ్యాహ్నం భోజనాలకి కావలసిన వాటిని సిద్ధం చేస్తూ ఉంటారు. ఇంతలో ఇదిగో అమ్మాయి, చెప్పండి, అక్కడ రేపు అందరికీ గిఫ్ట్ ఇవ్వాలని బాక్సులు తెచ్చారు, అందులో స్వీట్స్ పెట్టు. అలాగే అండి. మరికొంత దూరంలో తులసి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి ఉమని చూపించి సైగ చేసింది. వాళ్ళు కూడా ఇంకా తులసి చెప్పినట్టుగానే మాట్లాడడం మొదలుపెట్టారు. ఇంతలో కావ్య అక్కడికి రావడంతో తులసి, కావ్య నువ్వెందుకు వచ్చావు? వెళ్ళు, వెళ్ళి పైన అన్నయ్య గదిలో రేపు మన వాళ్ళందరికీ ఇవ్వడానికి చీరలు పెట్టా, వెళ్ళి వాటిని బాగా సర్ది ఒక బ్యాగ్లో పెట్టు, వెళ్ళు.
అమ్మ మళ్ళీ మళ్ళీ వెళ్తాలే, ఈ బాక్సులు కూడా చాలా ఉన్నాయిగా, అక్క ఒకటే ఎలా చేస్తుంది వీటిని? నువ్వు వెళ్ళు అన్నాగా, వెళ్ళు. నేను కూడా చేద్దాం అనుకున్నా, కానీ నా కాలు చాలా నొప్పిగా ఉంటే ఇక్కడ కూర్చున్నా. ఊరికే అర్పించకు, వెళ్ళు. సరే అక్క, నేను పైనే ఉంటా, ఒకసారి పిలువు వస్తా. సరే కావ్య, ఇంకా స్టార్ట్ చేయండి. కావ్య వెళ్ళిపోయింది వదిన. ఆ అమ్మాయి ఎవరో అక్కడ ఎప్పుడు చూడలేదే. ఆ అమ్మాయి మా అన్నయ్య కోడలు. మీ అన్నయ్య అంటే కావ్యం చేసుకోవాలనుకున్న అన్నయ్యే కదా? అవును. అమ్మాయి పద్ధతిగా ఉంది కదా, ఈ కాలం అమ్మాయి అయినా కూడా. అవునవును, ఈ కాలం అమ్మాయిలైతే ఎవరిని ఎలా బుట్టలో వేసుకోవాలి, ఎవరిని ఎలా దక్కించుకోవాలని బాగా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఈ అమ్మాయి అలా కాదులే. కొందరైతే ఎక్కడో ఉంటారు, కానీ ఎక్కడో ఉన్న అబ్బాయిలను ప్రేమ దోమ అని వాళ్ళ చుట్టూ తిప్పుకొని అబ్బాయిలను వల్లో వేసుకొని ప్రేమ పేరుతో షికార్లు తిరుగుతూ ఉంటారు. అబ్బాయిలకి అర్థమైతే కదా అసలు. కొందరు చూడ్డానికి అలా ఉంటారు, లోపల ఎన్ని ప్లాన్స్ వేసి ఎన్నో ఆశలతో ఉన్న వాళ్ళకి నిరాశ మిగిల్చి వాళ్ళు మాత్రం ఆనందంగా ఉంటారు. కానీ వాళ్ళకి తెలీదు ఆ ఆనందం ఎంతో కాలం వాళ్ళకు ఉండదులే అని. అవునవును వదిన, కొందరు ఉంటారు. అసలు వాళ్ళని కాదు, వాళ్ళ తల్లిదండ్రులు పద్ధతిగా ఉంటే వీళ్ళు ఇలా ఉంటారా అసలు? అవును, వాళ్ళ మొహం చూడాలన్నా కూడా చూడబుద్ధి కాదు. వికాస్, ఏంటమ్మా ఏంటి అందరు ఇక్కడ మీటింగ్, అక్కడ అంతా పని పెట్టుకొని? ఏం లేదులేరా. అమ్మ అన్నీ రెడీ అయ్యాయా? ఇంకా మధ్యాహ్న భోజనం తయారైతే ఇక అందరూ తింటే ఒక పని అయిపోతుంది. సర్లే. ఉమా, మహి ఎక్కడున్నాడు? తెలియదన్నా, మీ దగ్గరికే వచ్చాడు. అవును, నువ్వెందుకు అలా ఉన్నావు? నేను బాగానే ఉన్నా అన్నా. అవునా? కావ్య, కావ్య పైన ఉంది. సరే. మధ్యాహ్నం ఉమా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు. బంధువులందరూ ఒక్కొక్కరు రావడంతో ఇల్లు సందడిగా మారింది. ఏంటి ఉమా కనపడడం లేదు, ఎక్కడుంది తను? రే మహి, ఉమా ఏది? అమ్మ కావ్యతో ఉందనుకుంటా. ఉదయం నుండి నేను మండపం దగ్గరికి వెళ్ళా అమ్మ, అందుకే నాకు తెలీదు ఎక్కడుందో. నీకు బుద్ధుందా అసలు? ఉమకి ఎవరూ తెలీదు, నువ్వు మాత్రం తన్ను ఒంటరిగా వదిలి అందరితో సంతోషంగా ఉన్నావు. అబ్బా, మళ్ళీ మొదలు పెట్టావా నువ్వు? పిన్ని ఉమని ఎలా చూసుకుంటుందో నీకు తెలీదు. అంతమంది ఉన్నా కూడా ఉమని అసలు వదలకుండా తనని చూసుకుంటుంది తెలుసా? అవునా, అది నేను చూస్తాలే, ముందు తను ఎక్కడుంది అసలు? కావ్య, కావ్య, ఉమ ఎక్కడా? కావ్య, అమ్మ, అమ్మ తనకి ఏదో పని చెప్పి ఉంటుంది. ఏంటి తనతో పని చేయిస్తుందా? ఏమో అత్త, నాకు తెలీదు ఎక్కడుందో. నేను స్నానానికి వెళ్ళా. తను బహుశా అమ్మ గదిలో ఉందనుకుంటా. ఇంతమంది ఉన్న అమ్మ వీళ్ళని పట్టించుకోకుండా గదిలో ఏం చేస్తుంది ఇంతకీ? మరో పక్క, ఇదిగో అమ్మాయి, నువ్వు నా గదికి ఒకసారి ఇలా రా. ఉమా, ఈవిడ నన్ను పిలుస్తుందంటే గదిలో ఇంకేమన్నా ఉన్నాయేమో నన్ను బాధ పెట్టడానికి. ఇదిగో అమ్మాయి, నాకు చాలా నొప్పిగా ఉంది కాలు, అందుకే నువ్వు ఆయిల్తో కొద్దిగా నా కాలు మీద రాయి.
అలాగే అండి. రాయి రాయి, దాంట్లో చేయి పెట్టగానే నీ చెయ్యి మాడుతుంది అవుతుంది చూడు. ఏంటి చూస్తున్నావు? రాయ్. హో, నేనే మీకెందుకు రాయాలి అనుకుంటున్నావు కదా, నువ్వేం వద్దులే, నేను కావ్యని పిలుస్తా. అయ్యో అదేం లేదు, నేను రాస్తానులేండి, కాలు ఇక్కడ పెట్టండి. ఆ అబ్బా, ఇది చాలా వేడిగా ఉంది, చెయ్యి మొత్తం మంటగా ఉంది. అవునా, ఇది మూలికలతో చేసింది, అలాగే ఉంటుంది, నువ్వు రాయి. చాలా మంటగా ఉంది అంటే మళ్ళీ రాయమంటున్నారేంటి ఈవిడ? ఇది చాలా చాలా వేడిగా ఉంది, మళ్ళీ ఇంకోసారి దీనిలో చెయ్యి ఎలా పెట్టాలి? ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? అదేంటి కంట్లో నుండి నీళ్ళు వస్తున్నాయి? కావ్య రోజు రాస్తుందే నాకు, నీకెందుకు అంత మంటగా ఉంది? ఎందుకో నేను చెప్పనా? మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటే ఇలానే ఉంటాయి. అబ్బాయిల్ని వల్లో వేసుకుని పెళ్లి చేసుకున్నంత సులభం కాదు ఇలా సపర్యలు చేయడం, అర్థమైందా? జరుగు, నేను ఇలానే వదిలేస్తానా? ఇప్పుడు చూడు ఏం చేస్తాను. అయ్యో మొత్తం చేతి మీద పడిందా? చూసుకోలేదు నీ చెయ్యి అక్కడుందని, ఏమీ అనుకోకు. అమ్మా ఏంటి ఇది? అక్కడ ఉన్న ఆయిల్ వచ్చి నా చేతి మీద ఎలా పడింది అసలు? ముందెళ్ళి చల్లనీళ్ళతో కడగాలి. అబ్బా చాలా మంటగా ఉంది. నాకు తెలుసు ఈవిడ ఇదంతా కావాలనే ఇలా చేసింది. కావ్య అత్త ఇక్కడ కూడా లేరు. అమ్మ అక్క బహుశా తన గదిలో ఉందేమో చూద్దాం పద. అత్త ఇక్కడ, అక్క తన గదిలో ఉంది. ఉమా ఉమా అటువైపు తిరిగి ఏం చేస్తున్నావు? అమ్మో అత్తయ్య వచ్చేశారు. నేను ఏడుస్తుంది నా చేతిని చూస్తే ఇంకేమన్నా ఉందా? అసలు పిన్నితో గొడవ పెట్టుకుంటే మళ్ళీ నా వల్ల గొడవ జరిగితే మహి అస్సలు నన్ను క్షమించడు. మరీ మరీ చెప్పాడు కదా, ముందు కళ్ళు తుడుచుకుని నార్మల్గా కనిపించాలి. ఉమా పిలుస్తుంది నిన్నే, అక్కడేం చేస్తున్నావు? ఏం లేదత్తయ్య, ఏదో చూస్తూ ఉన్నా అంతే. అవునా, సరే ఏంటి అలా ఉన్నావు? ఏం లేదత్తయ్య, మీరు ఇప్పుడేనా రావడం? మావయ్య ఎక్కడున్నారు? బయట ఉన్నారు, పద వెళ్దాం, నేను చూడాలన్నారు. కావ్య ఒక్క నిమిషం, నువ్వు వెళ్తూ ఉండు వస్తా. సరే అత్త. ఉమా ఇలారా, తులసి ఏమనలేదు కదా నిన్ను? ఏమనలేదు అత్తయ్య, చాలా బాగా చూసుకున్నారు నన్ను. మహి అంటే తనకు చాలా ఇష్టం, అందుకే మహి భార్యగా నన్ను బాగా చూసుకున్నారు. అవునా, చాలా భయపడ్డా ఏమంటుందో ఏమో అని ఆ రాక్షసి. పోనీలే ఉండు, నీకోసం ఒకటి తెచ్చా, ఎలా ఉంది? బాగుంది అత్తయ్య, కానీ మీరు కూడా అచ్చం ఇలాంటిదే వేసుకున్నారు. అవును, ఇది మహి శాలరీతో మొదటిసారి తన నాకు తనకు కాబోయే భార్యకు అని అచ్చం రెండు అలాంటివే కొన్నాడు. తను నాతో ఏమన్నాడో తెలుసా? అమ్మా నువ్వు నా భార్య ఒకేసారి వేసుకోవాలి అని. ఇప్పటిదాకా వేసుకొనివ్వలేదు నన్ను, ఎలాగో నువ్వు ఇక్కడికే ఉన్నావని నీకు తెచ్చా, అటు తిరుగు వేస్తా.
అయ్యో మీకు ఎలా చెప్పాలి, ఇవి నా కోసం కాదు. ఇప్పుడు నేను వేసుకుంటే ఆయన ఏమంటాడో, వద్దు అంటే అత్తయ్య ఏమంటారో. ఉమా నీకు చాలా బాగుంది. సరే వెళ్దాం పద. అత్తయ్య నేను ఇప్పుడే వస్తా, మీరు వెళ్ళండి. సరే త్వరగా రా, అందరూ అడుగుతున్నారు నిన్ను. అత్తయ్య వెళ్ళారు. నేను దీన్ని తీయడం మంచిది, లేకపోతే అది ఆయన చూసి నన్ను అనడం, నేను బాధపడ్డం అవసరమా నాకు ఇవన్నీ. తీసి పర్సులో వేస్తా. అత్తయ్య అడిగితే ఏదో ఒకటి చెప్తా.